ఇక్కడే మా కర్నూలు
కరెక్ట్‌గా పిల్లల్ని పోషించుకొని వాళ్ళకి జాబులొచ్చిన తర్వాత ఒక పూట కాస్త తిండి తిని ప్రశాంతంగా ఉండాల్సిన టైంలో పిల్లలకి పెళ్లి చేయాల్సిన టైం కూడా వచ్చింది కాబట్టి ఓ మంచి సంబంధం అనుకోని ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశారు.
చేసిన మేడం. ఆ పెళ్లి చేసిన తర్వాత నేను అనాథనైపోయినా మేడం.
అబ్బబ్బా! చెప్పండమ్మా.
కాస్త ధైర్యం చేసుకొని చెప్పడానికి ట్రై చేయండి గంగమ్మ గారు.
బాధపడొద్దమ్మా, చెప్పండి. మాకే అర్థమవుతుంది ఏం జరిగుంటది.
ఇదే మన కర్నూలులో మా కర్నూలులో
ఎందుకంటే నువ్వు లేకపోతే ఆ పిల్లలిద్దరికీ జీవితమే లేదు. కరెక్ట్‌గా ఒక చెట్టుకి ఓ ఇత్తనం నాటి వాటికి వాటర్ పోసి పిల్లల చేతికొచ్చే టైంకి ఫ్రూట్ తినకుండా నీతో పాటు నీ కోడలు కూడా కూర్చొని మీ అబ్బాయి చెట్టు నీడ మీద కనీసం రిలాక్స్ అవ్వాల్సిన టైంలో ఈ అమ్మాయి చేసే హెరాస్మెంట్లు మళ్ళీ మీకు స్టార్ట్ అయినాయి. అబ్బా!
హరాస్మెంట్లు ఏం లేదు మేడం, ఇంక వెళ్ళిపోయింది మేడం. ఆరు నెలలు అయితే పెళ్లిళ్ళ పేరే ద్వారా కర్నూలు మేడం, నంద్యాల దగ్గర నన్నూరు దగ్గర రాగమయూరి బిల్డర్ లో అక్కడ ఉన్నారు మేడం కొడుకు కోడలు.
ఆ!
అయితే వాళ్ళు జాబ్ పెళ్లి చేసిన మేడం. పెళ్లి రెండు వేల పద్నాలుగు మే పదహైదుకు పెళ్లి చేసిన మేడం.
ఓకే అమ్మా.
పెళ్లికి వాళ్ళు మూడు లక్షలు కట్నం ఇస్తా అన్నారు మేడం.
ఆ!
అయితే నేను ఒకటే చెప్పినాను, నేను కట్నం గిట్నం ఏం ఆశించనన్నా, మేము చిన్నప్పటి నుంచి మా పిల్లల్ని మా కులస్తులే మేడం, బంధువులైతే కాదు కానీ మా కులస్తులే, సరే మేమేంటో వాళ్ళకంతా తెలుసు.
కష్టపడి సంపాదించు. హ్మ్.
అంటే ఒకే వీధిలో వాళ్ళ చుట్టాలు మేము అంతా ఉండే వాళ్ళం కాబట్టి తెలుసు మేడం మేమంటే ఏందో మా కోడలు వాళ్ళకు.
అదేలేమ్మా.
మూడు లక్షలు కట్నం ఇస్తామంటే అన్న మాకు కట్నం ఒక్క రూపాయి మాకేమొద్దు, మేము ఎంతకంటే మేము మాకు అసలు కట్నం కూడా ఆశ లేదన్నా, మేము కష్టపడి నా పిల్లలు ఇట్లా చాకున్నా మా ఆయన ఇట్లా చనిపోతే అని కూడా నేను చెప్పినా మేడం.
హ్మ్.
అయితే సర్లేమ్మా అదే మూడు లక్షల్లో నీకు ఏమేం పెట్టాలో మా దగ్గర అయితే మేమేం పెట్టలేదు, మా దగ్గర అయితే ఏం లేదు, పిల్లల్ని కష్టపడి పెంచుకున్నా ఈరోజు జాబ్ వచ్చింది కొత్తగా, మేమైతే ఏం సంపాదించుకోలేదు, మీరు ఇచ్చే డబ్బుల్లో మీకు ఏం కావాలో మీరే తీసేసుకున్న డబ్బులతో అంటే వాళ్ళే బంగారు అన్ని ఇప్పించుకున్నారు మేడం.
అదే మీరేం పెట్టుకుంటారో అమ్మాయికి పెట్టుకోండి, పెళ్లి చేయండి, అమ్మాయి మాతో కలిసిపోతే చాలు, మేము కట్నాలు ఆశించమని గౌరవంగా చెప్పావు.
అంతే మేడం.
దాని మీ గురించి మీ ఫ్యామిలీ గురించి వాళ్ళకంతా తెలుసు.
తెలుసు మేడం. ఆ బంగ వాళ్ళ డబ్బులతోనే వాళ్ళ బంగారు బట్టలు అన్ని తీసుకున్నారు మేడం.
ఓకే అమ్మా.
తలంబ్రాలు వాళ్ళే వేసి ఇచ్చినారు మేడం.
హ్మ్.
మరల పెళ్లి ఒకటి, నేను ఉండే ఒక కొడుకు కాబట్టి ఇంటి పక్కన వాళ్ళని పిలుచుకుని నేను మరల పెళ్లి భోజనాలు పెట్టినాను మేడం. పది మందికి
ఓకే అమ్మ. ఓకే అమ్మ.
పెట్టినాను. ఇక రెండు వేల పద్నాలుగు మే పదహైదు పెళ్ళి అయింది. వాడికి బ్యాంకులో పదహైదు రోజులే సెలవు ఇస్తున్నారు మేడం పెళ్లికి.
హ్మ్.
ఇంకా ఒకటో తేదీకి డ్యూటీలో జాయిన్ కావాలి మేడం. ఒకటో తేదీ డ్యూటీలో జాయిన్ అయినాడు మేడం, పోయినాడు. అదే రోజే నేను అక్కడ చిన్న సందులో కొత్తపేట రైతు బజార్ అని ఉంది మేడం కర్నూలులో, అక్కడ ఇల్లు తీసుకుని ఇంటి రెంట్కు.
హ్మ్. హ్మ్.
అక్కడ చిన్న సందులో టవర్ తగలట్లేదు ఫోన్ అని బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతున్నా మేడం నా కొడుకుతో. ఏం కేశవా పోయినావా డ్యూటీకి చేరినావా అని ఆడ బయటకు వచ్చి నేను ఫోన్ మాట్లాడుతున్నా, నా బిడ్డ ఇంట్లో వంట చేస్తుంది, ఈ పాపకు వంటలు రావని చెప్పినారు మేడం.
హ్మ్.
అప్పుడు ఇంకా ఏం నేర్పించలేదు మేము అని చెప్పినారు మేడం.
ఆ!
బయట మెట్ల మీద వాళ్ళ అమ్మలతో ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంది మేడం మా కోడలు.
హ్మ్.
కూర్చొని ఉంది. నేను బయట రోడ్డు మీదకి వచ్చి ఫోన్ మాట్లాడుతుంటే ఈ పాప ఊరుకురుకునే లే. అప్పటికే మా ఇంటి ఆ ఇంటి ఓనర్ ముస్లిమ్స్ మేడం. ఆ ఇంటి పెద్ద ఆయన పాప ముసలాయన బయట కూర్చేసుకొని కూర్చుంటారు. ఇంటి పక్కల వాళ్ళందరూ పలకరిస్తున్నారు, ఏమ్మా చంద్రకళ మీ అత్త అడిగిందమ్మంటే ఫోన్ మాట్లాడుతుంది మా కేశవ బాబాతో బయట మాట్లాడుతుంది అంకుల్, నా మా గాయత్రి వంట చేస్తుంది, నేను మా అమ్మలతో ఫోన్ మాట్లాడుతున్నా అని అనింది. ఆడ కూర్చొని మేడం. ఉంటుంటే లేచి ఎగిరెగిరి అమ్మో నన్ను చంపేస్తున్నారు, నన్ను కొడుతున్నారు వీళ్ళు నన్ను
ఓర్ని! ఆ!
అనేసి ఎగిరెగిరి ఏడుస్తుందంట. ఏడుస్తుంటే ఏమ్మా ఇప్పుడే కదా మేము మా పలకరించింది నేను, ఎందుకంత ఉరుకులాడుతున్నారు, లేదు లేదు వీళ్ళు చంపేస్తున్నారు నన్ను, వీళ్ళు కొడుతున్నారు నన్ను అని ఎగిరెగిరి ఏడుస్తుందంట మేడం.
మీ అబ్బాయి లేడు కదమ్మా!
లేడు అంటే అప్పటికే వాళ్ళు ఫస్ట్ నైట్ రోజే అంతా మొత్తం వాళ్ళ వైపు అయిపోయినాడు మేడం వాడు,
అరెరే! హ్మ్.
అంటే వాళ్ళ వైపు అయిపోయినాడు అని ఏడుస్తున్నారంటే మా గాయత్రి ఉరుకొచ్చి అమ్మా వదిన ఏమో ఏడుస్తుందమ్మా ఉరుకుతుంది అక్కడిక్కడ అని అంటే ఎందుకు అని వస్తే, ఎందుకమ్మా ఎందుకు ఉరుకుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు కొడుతున్నారు అంటే మీరే మీరు చంపేస్తున్నారు నన్ను, నన్ను కొడుతున్నారు, మీరు నన్ను హరాస్మెంట్ చేస్తున్నారు అని అంటే ఎవరేం చేస్తున్నారమ్మా,
ఆ! అంటే ఎవరెవరు? నువ్వు నీ కూతురా? లే లేకపోతే మీ నువ్వు మీ అమ్మాయి?
ఆ నేను నా కూతురే అంట మేడం అని అంటే అప్పుడు ఆ ఇంటి ఒక్క వాళ్ళు ఉండేది మేడం నన్నూరు అని కర్నూలు దగ్గర, నన్ను ఎన్ని కిలోమీటర్లు తెలియదు కానీ దూరమే మేడం ఉండేది వాళ్ళ అమ్మోళ్ళు రాగమైలో.
ఆ! అలా ఆయన మంచోడే. ఆ!
పదే పది నిమిషాల్లో వచ్చినారు మేడం వాళ్ళు. ఎట్లా వస్తారు మేడం పదే పది నిమిషాలకు అంత దూరం నుంచి?
ఇదంతా ప్లాన్ అయితే ముందే ప్లాన్ చేసుకున్నారు. సరే ఇది ఈ ఈ సీన్ ఎప్పుడు జరిగిందమ్మా?
ఇంటి పక్కన వాళ్ళందరూ
మీ అబ్బాయి పెళ్ళైన ఎన్ని రోజులకి?
పదహైదు రోజులు మేడం, మే రెండు వేల పద్నాలుగు మే పదహైదు నుంచి ఇంకా పెళ్లి, మరలి పెళ్లి, ఒడి బియ్యము, ఫస్ట్ నైట్ నుంచి ఇవన్నీ అయినాయి కదా మేడం.
హ్మ్.
ఒకటో తేదీ జూన్ ఒకటో తేదీ డ్యూటీలోకి పోయినాడు మేడం. అదే రోజే సాయంత్రం మాట్లాడుతున్నా నా కొడుకుతో, డ్యూటీ పోయినావరా పోయి వచ్చినావా అని మాట్లాడుతున్నా.
హ్మ్.
అదే రోజే మేడం,
ఓకే.
అదే రోజే జరిగింది. ఇంటి పక్కన వాళ్ళందరూ చెప్తున్నారు ఏమో కొత్త పెళ్లికి వస్తుంది.
మరి మీ అబ్బాయి నీకు సపోర్ట్ చేయలేదమ్మా? అదేంటి అసల?
లేదు మేడం, లేదు మేడం,
కొత్తగా పెళ్లయింది. అత్త కొట్టేసే అంత సీన్ ఎందుకుంటది ఈ రోజుల్లో? సరే మీ అబ్బాయికైతే నీ కష్టం, నీ ఇది అంతా తెలుసు కదమ్మా!
అదే మేడం, లేదు మేడం, అన్నీ మర్చిపోయినాడు మేడం. అంటే ఫస్ట్ నైట్ రోజు అదే శోభనం రోజు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర పోయింటే ఆ రోజు వాళ్ళ నాన్న ఏం చెప్పినాడంటే, వాళ్ళ మామ కేశవ మీ అమ్మ మీ చెల్లెలే కదా ఉండేది, మా బిడ్డ అయితే మీ ఇంటికి వచ్చి అక్కడ ఉండదు, అక్కడ ఉండదు, ఇక్కడ అలవాటు లేదు కదా, ఇక్కడే మా ఇంటి దగ్గరే ఉంటది, నువ్వు మాత్రం అక్కడ జాబ్ చేసుకో, అప్ అండ్ డౌన్ తిరుగు, కావాలంటే మీ అమ్మల ఖర్చులకు నెలకింత ఇస్తాము అని చెప్పినారంట.
ఆ! హ్మ్. ఆ! ఆ!
చెప్తే నాకు ఫోన్ చేసినారు మేడం నా కొడుకు అని ఫోన్ చేసి, అమ్మ ఇట్లా అంకుల్ ఇట్లా అంటున్నాడు, నన్ను ఏమన్నా అక్కడ ఇల్లరికం లెక్క ఏమన్నా మాట్లాడినావా, ఇల్లరికం లెక్క ఏమన్నా మాట్లాడినావా, నన్ను అంకులు పెళ్ళైనాక నువ్వు ఇక్కడే ఉంటావు, మీ అమ్మల దగ్గరికి పోవు, మీ అమ్మల దగ్గరికి పోవు
అ అహా! అట్లా అన్నాడా? లేకపోతే ఆహ్, కోడలు అత్తమ అ అత్తగారితో కలిసి ఉండడానికి ఆహ్, ఇష్టపడట్లేదమ్మా.
అని అన్నాడు మేడం. అంటే లే
వేరే కాపురం కోసం అడుగుతున్నారు వాళ్ళు. నేను అక్కడంటా ఉండాలంటా అన్నాడా?
అదే అంకుల్ అయితే ఇక్కడే మీ అమ్మ మీ మీ చెల్లెలకే కదా డబ్బులు ఇచ్చి పంపిస్తాం నెలకింత, నువ్వు ఇక్కడే ఇక్కడే ఇక్కడ ఉంటది చంద్రకళ రాదు
మీ అమ్మ మీ అమ్మ మీ చెల్లితో కలిసుంటే కుదరదు అనేది ముందే చెప్పాడు అతనికి హింట్‌గా.
ఆ చెప్తే నాకు ఫోన్ చేసి అడిగినాడు, అమ్మ నువ్వేమన్నా ఇట్లా మాట్లాడినావా పెళ్ళప్పుడు అంటే నేనేం మాట్లాడలేదు కదా, మీ అంకుల్ నీతో ఎందుకు మాట్లాడతాడు అవన్నీ విషయాలు, వెంటనే మీ బాబుకి ఫోన్ అంటే అప్పుడు అన్న అన్న నీకేమన్నా పెళ్ళికి నా కొడుకుని మీ ఇంటికి పంపిస్తాను చెప్పినా నాన్న, నాకు ఉండేది ఒక కొడుకు, నీకు చెప్పలేదు కదా, ఇప్పుడు ఏదో శోభనం అని నేను వచ్చింటే నువ్వు ఎందుకన్నా ఇట్లాంటి మాటలు చెప్తున్నావు, నువ్వు నువ్వు ఎందుకు పెట్టుకుంటావు నా కొడుకుని అక్కడే, నీ కోడలు నీ బిడ్డని ఎందుకు పెట్టుకుంటావనా అని అంటే సర్లేమ్మా అన్నాడు.
అవును. ఆ! పెళ్లి. హ్మ్.
ఇంకా అప్పటికే ఇంకా వాడు ఏమైపోయినాడో వాళ్ళ మాట ఎందుకు వినాల్సి వచ్చిందో ఏమో నాకు తెలియదు మేడం. ఇంకా ఒకటో తేదీ ఈ పాప ఇట్లా చేసినందుకు వెంటనే మళ్ళా వాళ్ళ అమ్మలు ఒక పది నిమిషాలు వచ్చేస్తున్నారు మేడం.
ఓకే.
ఇంటి పక్కల వాళ్ళందరూ చెప్తున్నారు, మేము రోజు పలకరిస్తూనే ఉన్నాం, ఏం వండుకొని తిన్నాం, ఎట్లున్నాం అమ్మా చంద్రకళ అంటున్నాము, బాగున్నారు, ఊరికే మేము కూడా పలకరిస్తున్నాం, ఇంటి ముందనే కూర్చొని కూర్చున్న పిల్ల కూర్చున్నట్టే అట్లా చేసిందని ఇంటి పక్కల వాళ్ళు సాక్ష్యం చెప్తున్నా కూడా పోలీసులకు వినట్లేదు సార్, వినట్లేదు మేడం పోలీసులు కూడా. వాళ్ళ అమ్మోళ్ళు ఇంకా పోయి మాకు పెళ్లి చేసి ఇచ్చినాం, పదహైదు రోజులు కూడా కాలే, వీళ్ళు టార్చర్ పెడుతున్నారు ఏదో అన్ని కేసులు రాపిస్తున్నారు మేడం పోలీస్ స్టేషన్ పోయి.
ఆ!
మమ్మల్ని వ్యాన్ వచ్చి ఎక్కించుకొని నా బిడ్డను నన్ను ఎక్కించుకొని పోయింది మేడం.
రెండు వేల పద్నాలుగులో అంటే అప్పట్లో కొంచెం ఆ కేసులు స్ట్రాంగ్ కేసుల కింద లెక్కమ్మ. అరెస్ట్ చేశారా?
లేదు మేడం, ఊరికే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్కి ఎక్కించుకోపోయినారు.
తీసుకెళ్లారు. హ్మ్.
ఇంటి పక్కల సాక్ష్యం సంతకాలు కూడా పెట్టినారు మేడం.
ఓకే.
కాదు ఏం లేదు పాపం కొత్తగా వాళ్ళు కూడా ఇక్కడికి కొత్తగా వచ్చినారు, వాళ్ళు కూడా మంచోళ్ళు, మేము రోజు పలకరిస్తూనే ఉన్నాం మీ పాపని, అట్లాంటిది ఏం జరగలేదని పోలీసు వాళ్ళకి ఇంటి పక్కల చెప్తున్నా కూడా వాళ్ళు ఎవరి మాట వినటం లేదు సార్. అప్పటికే వాళ్ళందరూ వాళ్ళ మాటనే వింటున్నారు మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
పోయి ఆ పాపను కూర్చోబెట్టి ఆ పాపతోనే మా పైన కేసు రాపిస్తున్నారు. కానీ సార్ ఏం సార్ కొత్త పెళ్లి కూతురు అమ్మాయి, మా మాకు చుట్టాలు కూడా కాదు అసలు, కనీసం ఒకటే రోజే పెళ్లి చూపులు చూసినాం మేడం. రెండో రోజు పోయి పప్పన్నం తిన్నాము, మూడో తారీఖు పెళ్లి కుదిరించుకున్నాం మేడం.
మరి మీ అబ్బాయి వచ్చి కా మీ అబ్బాయి వెంటనే వచ్చి కాపాడాలి కదమ్మా! కనీసం ఆ విషయంలో అన్నా.
లేదు మేడం ఆ మాట
ఇప్పుడు మీతో కలిసి ఉండడం అతనికి ఇష్టం లేదు. భార్యాభర్తలు కలిపి ఓ కాన్స్పిరసీ చేసి ఆళ్ళ నాన్నతో కలిసి ఏదో గూడుపుటాని చేశారు. అమ్మ మాకిష్టం లేదు ఉండడం నీతో కలిసి, నా భార్య ఎట్లా చెప్తే అట్లా వింటాను అని ఆ కేసులేమీ లేకుండా ఆళ్ళ ఆవిడని తీసుకొని పోవచ్చు కదా!
అది ఇంకా అట్లా రాపిస్తుంటే కేశవ ఇట్లా జరుగుతుందిరా అంటే సర్లే నేను వచ్చినాక మాట్లాడతలేనాడు మేడం.
వచ్చినాక మాట్లాడతా అన్నాడు.
ఇంకా వాళ్ళు అవి రాపిచ్చి పోయినారు మేడం. ఇక మా నన్ను నా బిడ్డనైతే పోలీస్ స్టేషన్లకు తిప్పి తిప్పి రామ్మా నీ కొడుకు కోడలు వస్తున్నారు మాట్లాడాలంటారు.
హ్మ్.
పొద్దున పిలిపిస్తే రాత్రి పంపిస్తున్నారు, సాయంత్రం పిలిపిస్తే పది గంటలకు పంపిస్తున్నారు. మాకైతే మేము మేము కర్నూలులో పుట్టి పెరిగినా కానీ ఎన్నడూ ఒక పోలీస్ స్టేషన్కి ఎక్కలేరు, ఎన్నడూ ఒక స్టేషన్కి కానీ ఒక కోర్టు కానీ ఎక్కలేదు మేడం. వాళ్ళ వల్ల అన్ని ఇబ్బందులు పడినాం, అన్ని చాలా అవమానంగా కూడా రాత్రి ఇంటికి వస్తుంటే కూడా నేను నా బిడ్డ ఉంటాం కూడా ఫీల్ అయిపోతుంది మేడం. ఎందుకంటే ఏం తప్పు చేసినా మనం మేము పోవాలా, ఒకరైనా కొడుకు వస్తున్నాడు అనేది పిలిపించేది, రాత్రి పది వరకు పెట్టుకునేది పంపించేది.
సరే, ఇదంతా రెండు వేల పద్నాలుగులో జరిగింది. తర్వాత?
అవును మేడం. ఆ తర్వాత మా మా పెద్దలు మా కులంలో పెద్ద ఆయనని పెళ్లికంతా ఆయనే మేడం, మా కులంలో పెద్ద ఆయన ఉంటాడు కదా పెద్ద మనిషి, ఆయననే తాంబూలము పెళ్లి అన్ని జరిపిస్తున్నాడు. ఆయనని పిలిపించి మాట్లాడిస్తున్నాం మేడం. మళ్ళీ వీళ్ళని పిలిపించి పిలిపించి మాట్లాడితే ఆ పాప ఒకటే, నేనైతే మీ ఇంట్లో ఉండను, నేనైతే మీ ఇంట్లో ఉండలేను, మీరు బలవంతంగా నన్ను ఇక్కడ పెట్టిపోతే నేను వెళ్ళిపోతా, మీరు బలవంతంగా ఇక్కడ వదిలేసి ఇక్కడే కాపురం చేయలేడు ఉండాలంటే నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోయి కేసులు పెడతా అంటే ఇక నా కొడుకు అప్పటికే వచ్చినాడు మేడం.
సపరేట్ కా సపరేట్ కాపురం అడుగుతుంది.
నా కొడుకు కూడా అడిగితే పెద్ద మనిషి లేదు, ఆ పాప వాళ్ళ అమ్మ ఇంటి కాడ ఉంటా అంటుంది, ఆ పాప ఎక్కడ ఉంటే అక్కడే అని అంటే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.